Phone tapping కేసులో సంచలన విషయాలు రోజుకొకటి బయటపడుతున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ ఉన్న కోట్ల విలువ చేసే ప్రభుత్వ వివాదాస్పద భూములను కొట్టేసేందుకు కూడా ఫోన్ ట్యాపింగ్ ను వాడుకున్నట్లుగా సిట్ దర్యాప్తులో తాజాగా బయటపడింది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు, డెవలపర్ల ఫోన్లను ప్రభాకర్ రావు టీం ట్యాప్ చేసినట్లు ఇప్పటికే సిట్ పలు ఆధారాలు సేకరించింది. అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములు ట్యాపింగ్కు ఏమైనా సంబంధం ఉందా అనే కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నారు. 4 జిల్లాల కలెక్టర్లు వారి క్యాంపు క్లర్క్ల ఫోన్లను కూడా ట్యాపింగ్ చేశారని గుర్తించారు. రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, జనగాం జిల్లాల కలెక్టర్లు వాళ్ళ క్యాంపు క్లర్కులు, జిల్లా రెవెన్యూ అధికారుల ఫోన్లను కాల్ డీటెయిల్ రికార్డు ఆధారంగా ప్రభాకర్ రావు టీం ట్యాపింగ్ చేసినట్లు సిట్ అధికారులు గుర్తించారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి ఫోన్లపైన కూడా నిఘా పెట్టారని తెలుస్తోంది. త్వరలో వీరికి నోటీసులు ఇచ్చి సాక్షులుగా స్టేట్మెంట్ రికార్డులు చేయనున్నారు సిట్ అధికారులు. మునుగోడు, హుజూరాబాద్ బై ఎలక్షన్స్ తో పాటు అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ మినిస్టర్ దామోదర రాజనరసింహ, సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి వారి అనుచరుల ఫోన్లను ప్రణీత్రావు టీం ట్యాప్ చేసినట్లు సిట్ గుర్తించింది. వీరి నుంచి కూడా త్వరలోనే స్టేట్మెంట్లు తీసుకోనున్నారు. సిట్కు స్టేట్మెంట్ ఇచ్చేందుకు ఫోన్ ట్యాపింగ్ బాధితులు క్యూ కడుతున్నారు. ప్రతిరోజు 8 నుంచి 10 మంది సాక్షుల వద్ద సిట్ అధికారులు వాంగ్మూలం రికార్డ్ చేస్తున్నారు. నిందితుడు ప్రణీత్రావును విచారిస్తూనే సాక్షుల నుంచి సమాచారాన్ని సేకరిస్తున్నారు. దర్యాప్తులో భాగంగా ప్రణీత్రావును నిన్న దాదాపు 9 గంటల పాటు ప్రశ్నించారు. రైట్ అప్డేట్స్ అందించడానికి రాంప్రసాద్ లైవ్ లో ఉన్నారు. రాంప్రసాద్, ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజు రోజుకు కొత్త కొత్త విషయాలు బయటపడుతున్నాయి. మరి ఏంటి వాటి అప్డేట్స్?
ఎస్ చంద్రిక, మనం చూడవచ్చు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో అయితే సిట్ అధికారుల బృందం దూకుడు పెంచారు. ముఖ్యంగా మనం గమనిస్తే సిట్ అధికారులు విచారణ చేస్తున్న సందర్భంలో అయితే సంచలన విషయాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఇటు వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల ఫోన్లు మాత్రమే ఇప్పటి వరకు ట్యాపింగ్ అయ్యాయనేటువంటి ఒక వివరాలు తెలిసినప్పటికీ కూడా అటు రాజకీయ నాయకులతో పాటు గత ప్రభుత్వ హయాంలో పనిచేసినటువంటి అధికారులు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు తదితరులకు సంబంధించినటువంటి ఫోన్లు కూడా ట్యాపింగ్ అయినట్లయితే అప్పుడున్నటువంటి సిడిఆర్ డీటెయిల్స్ ఆధారంగా అయితే ఇటు ఒక స్పష్టతకు వచ్చినటువంటి సిట్ అధికారుల బృందం ఒక్కొక్కరుగా అయితే సాక్షులుగా వారిని జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి సిట్ అధికారుల కార్యాలయానికి అయితే పిలిచి వారి యొక్క సాక్షిగా వారి స్టేట్మెంట్ను అయితే రికార్డ్ చేసినటువంటి పరిస్థితి కొనసాగుతుంది. మొత్తంగా మనం చూస్తే ఫోన్ ట్యాపింగ్లో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అదేవిధంగా బీజేపీ, టీడీపీ నాయకులను కూడా ఇటు వారి ఫోన్లను కూడా ట్యాపింగ్ చేసినట్టు మనకు తెలుస్తుంది. ముఖ్యంగా గత ఎన్నికల సమయంలో గత 2023 నవంబర్ 15 నుంచి 30 వరకు అయితే 4000కు పైగా ఫోన్లను ట్యాపింగ్ చేసినట్లు చెప్పినటువంటి సిట్ అధికారుల బృందం అయితే ఇప్పటికీ మనం చూస్తున్నాం ఇటు అధికారులకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ చేసేటువంటి ఒక విషయాలు అయితే సంచలనాన్ని సృష్టిస్తున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే జిల్లా కలెక్టర్లు అంటే ఇటు జిల్లాకు బాసులుగా వ్యవహరిస్తారు, అంతేకాకుండా ప్రభుత్వంలో భాగంగా కూడా వారి సేవలు అందిస్తూ ఉంటారు. అలాంటి 4 జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్ల ఫోన్లు కూడా ట్యాపింగ్ అయినట్లయితే ఇటు సిట్ అధికారుల బృందం ఒక నిర్ధారణకు రావడం జరిగింది. హైదరాబాద్లో గ్రేటర్ హైదరాబాద్కు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాలైనటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, అదేవిధంగా వికారాబాద్, అంతేకాకుండా ఇటు జనగామ జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ల ఫోన్లు, అదేవిధంగా వారి దగ్గర పనిచేస్తున్నటువంటి సీసీలతో పాటు వారి అనుబంధంగా ఉండి పనిచేస్తున్నటువంటి వారి ఫోన్లు అయితే ట్యాపింగ్కి గురైనట్లు ఇటు సిట్ అధికారుల బృందం ఒక నిర్ధారణకు రావడం జరిగింది. ఎందుకంటే మనం చూస్తున్నాం గత ప్రభుత్వ హయాంలో ఇటు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు, ముఖ్యంగా భూదాన్ భూములకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా చెప్తుంది. గత ప్రభుత్వ హయాంలో అయితే వేలాది కోట్ల రూపాయల ప్రభుత్వ భూములు కూడా అన్యాక్రాంతం అవుతున్నాయని చెప్తున్న క్రమంలో ఫోన్ ట్యాపింగ్ను ఆధారంగా చేసుకొని ఇటు ధరణిలో మార్పులు కానీ, లేదంటే ఇటు అమ్మకాలు కానీ, లేదంటే ల్యాండ్లకు సంబంధించినటువంటి సెటిల్మెంట్ల కోసం కూడా ఫోన్ ట్యాపింగ్ను ఆధారంగా చేసుకొని గత ప్రభుత్వంలో అయితే ఈ యొక్క అన్యాక్రాంతానికి సంబంధించినటువంటి చర్యలకు ఏమైనా పాల్పడ్డారా అనేటువంటి కోణంలో కూడా ఇటు సిట్ అధికారుల బృందం అయితే దర్యాప్తును వేగవంతం చేస్తూ ఉంది. మనం చూడవచ్చు ఇప్పటికే 4 జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లకు కూడా ఇప్పుడు నోటీసులు ఇచ్చి వారి యొక్క స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసేందుకు సిట్ అధికారుల బృందం అయితే ఇటు దూకుడు పెంచుతా ఉంది. ముఖ్యంగా ఇటు హైదరాబాద్ శివార్లో ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాలో అయితే మనం గమనించవచ్చు, గత ప్రభుత్వ హయాంలో 100 కోట్ల రూపాయలకు కూడా ఒక ఎకరాన్ని అయితే ప్రభుత్వం ఇటు అమ్మకాలు జరిపిన క్రమంలో, అంతేకాకుండా ప్రభుత్వానికి సంబంధించినటువంటి విలువైన భూములను కూడా అన్యాక్రాంతానికి పాల్పడ్డట్టు కూడా ఆ అన్యాక్రాంతం చేసేటువంటి క్రమంలో ఆయా జిల్లాల కలెక్టర్గా ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్ జిల్లా, జనగామ జిల్లాకు సంబంధించినటువంటి అధికారుల ఫోన్లు కూడా టాప్ అయినట్లయితే ఇటు అధికారులు నిర్ధారణకు రావడం జరిగింది. మనం చూస్తున్నాం గత కొద్ది రోజులుగా అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పిసిసి అధ్యక్షుడు మొదలుకొని అదేవిధంగా క్షేత్రస్థాయి నియోజకవర్గాలలో ఉన్నటువంటి నాయకులకు సంబంధించినటువంటి ఫోన్లు ట్యాపింగ్ అనేటువంటి విషయాన్ని సిట్ అధికారుల బృందమే వారికి నేరుగా ఫోన్ చేసి చెప్పిన క్రమంలో ఇటీవల మనం గమనిస్తే ఇటు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి దామోదర రాజనరసింహకు, అదేవిధంగా సంగారెడ్డిలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డికి కూడా తన ఫోన్ ట్యాప్ అయినటువంటి వివరాలను అయితే సిట్ అధికారుల బృందం చెప్పినట్టు మనకు తెలుస్తుంది. ప్రధానంగా ఫోన్ ట్యాపింగ్లో గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు అదేవిధంగా జిల్లా కలెక్టర్లు, అంతేకాకుండా ఈ ల్యాండ్కు సంబంధించి అయితే ముఖ్యంగా మనం చూస్తే భూదాన్ భూములను అదేవిధంగా ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం చేసేందుకైతే ఇటు అధికారులతో పాటు అక్కడ ఉన్నటువంటి రియల్టర్లకు సంబంధించినటువంటి ఫోన్లను కూడా ట్యాపింగ్ చేసినట్లయితే మనకు తెలుస్తా ఉంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యాపారులు ఎవరైతే ఉంటారో బడా వ్యాపారులు, వారికి సంబంధించినటువంటి ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్లయితే ఇటు సిడిఆర్ ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా అయితే ఇటు సిట్ అధికారులు ఒక నిర్ధారణకు రావడం జరిగింది. అంతేకాకుండా మనం చూస్తే ఇప్పటికే వివిధ పార్టీల నాయకులతో పాటు ప్రస్తుతం మంత్రులుగా ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఏర్పాటులో కీలకంగా వ్యవహరించినటువంటి, ఎందుకంటే మనం చూస్తున్నాం ఖమ్మం జిల్లాలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి తనతో పాటు తనకు ఉన్నటువంటి క్యాడర్కు సంబంధించినటువంటి ఫోన్లు కూడా రికార్డ్ చేసి వారి కదలికలను ఎప్పటికప్పుడు కూడా ఇటు కనిపెట్టేందుకైతే ఇటు ప్రభాకర్ రావు ఆదేశాల మేరకు ప్రణీత్ రావుకు సంబంధించినటువంటి ప్రత్యేక టీం కూడా వారి కదలికలపై ముఖ్యంగా మనం చూస్తే ఇటు దామోదర రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా జగ్గారెడ్డి తదితరుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసేందుకైతే ప్రత్యేకంగా ఆయా ప్రాంతాల్లో కూడా సెటప్ను ఏర్పాటు చేసి అయితే ట్యాపింగ్ చేసినట్లు ఒక నిర్ధారణకు వచ్చినటువంటి సిట్ అధికారులు, ఇటు అధికారులు అదేవిధంగా ఇటు రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు ఎవరి తేడా లేకుండా అయితే ముఖ్యంగా మనం చూస్తున్నాం ఫోన్ ట్యాపింగ్లో ఇప్పటికే సీనియర్ జర్నలిస్టులకు సంబంధించినటువంటి వాంగ్మూలాన్ని కూడా సిట్ అధికారుల బృందం అయితే వారి స్టేట్మెంట్స్ను కూడా రికార్డ్ చేస్తున్న క్రమంలో ఇటు అధికారులకు సంబంధించి, ఎందుకంటే ఐఏఎస్ స్థాయి అధికారుల ఫోన్ ట్యాపింగ్ చేయడం అంటే అది చాలా, ఎందుకంటే కేంద్రం నుంచి కేంద్ర పరిధిలో పనిచేసేటువంటి ఐఏఎస్ అధికారులు అయితే వారి ఫోన్లు ట్యాపింగ్ చేయడం ఏంటనేది కూడా కొంత ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకంటే వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్న క్రమంలో వారిని మావోయిస్టు సానుభూతి పరులుగా అయితే వారి పేర్లను చేర్చి, వారి ఫోన్ నెంబర్లను చేర్చి, వారి కుటుంబ సభ్యుల ఫోన్ నెంబర్లను చేర్చి ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు ఒక కొలికు నిర్ధారణకు వచ్చినటువంటి సిట్ అధికారుల బృందం. కానీ ఐఏఎస్ అధికారులకు ఏ కారణంతో వారి ఫోన్లు ట్యాపింగ్ చేయాల్సింది వచ్చినటువంటి అంశాలపై అయితే ఇటు సిట్ అధికారుల బృందం కూడా కొంత విస్తుపోయేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఐఏఎస్ స్థాయి అధికారులు అంటే ప్రభుత్వంలో భాగమై ఉంటారు. ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి సంక్షేమ పథకాలను కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ప్రభుత్వ విధానాలలో అమలు చేస్తూ అయితే ఇటు పనిచేస్తున్నటువంటి కలెక్టర్లపై అయితే ఇలాంటి ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డట్టు వచ్చినటువంటి ఒక ఆధారాల వారీగా అయితే సిట్ అధికారుల బృందం మరింత దూకుడుగా వివరించి రానున్న రోజుల్లో ఇటు 4 జిల్లాలు గతంలో ఎవరైతే ఇటు రంగారెడ్డి, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, జనగాం జిల్లాల కలెక్టర్లుగా ఎవరైతే అప్పుడు పలు విధులు నిర్వర్తించారో వారి కింది స్థాయి అధికారులతో సహా వీరందరికీ కూడా నోటీసులు ఇచ్చి వారిని పిలిచి వారి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసేందుకైతే సిట్ బృందం ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇప్పటికే ఈ కేసులో మనం చూస్తున్నాం ఇటు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల ఫోన్లు రికార్డ్ అవుతుందని చెప్తున్న క్రమంలో అయితే ఇప్పటికే కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల ఫోన్లు రికార్డ్ చేసినట్టు ఆధారాల అనుగుణంగా అయితే వారిని విచారణ చేసి స్టేట్మెంట్ రికార్డ్ చేసినటువంటి సిట్ అధికారుల బృందం సీనియర్ జర్నలిస్టుల ఫోన్లను కూడా ఇప్పటికే వారి స్టేట్మెంట్ను రికార్డ్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ఇటు ఐఏఎస్ అధికారులతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సంబంధించినటువంటి ఫోన్లో టాపింగ్ అంశానికి సంబంధించి వారికి కూడా నోటీసులు ఇచ్చి, లేదంటే ఇటు సిట్ బృందం నుంచి ఫోన్ కాల్ ద్వారా వాళ్ళని పిలిచైతే సాక్షులుగా వాళ్ళ స్టేట్మెంట్ను రికార్డ్ చేసేందుకైతే సిట్ అధికారుల బృందం అయితే ఇటు దూకుడుగా వ్యవహరిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. చంద్రిక.